హాయ్, హలో, నమస్తే, welcome to my channel. Hi అండి, కొంచెం లేట్ అవుతుంది కదా వీడియో రావడానికి, sorry for the late. Actually కొంచెం ఒకదాని తర్వాత ఒకటి వీడియో అప్లోడ్ చేయాలంటే కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది, మీకు కూడా రావడానికి లేట్ అవుతుందన్నమాట. మేము పాత ఇంటి దగ్గర ఉండేటప్పుడు అక్కడ 6 ఇయర్స్ ఉండేవాళ్ళము. అక్కడ వినాయక చవితి ప్రతి ఇయర్ పెడతారండి. మేము ప్రతి ఇయర్ కూడా వెళ్ళి ఫుల్గా ఎంజాయ్ చేస్తాం, దేవునికి మంచిగా పూజ చేసుకుంటాము. ఈ వినాయకుడు అయితే మా పక్క అక్కడ పక్క వీధిలో పెట్టారు. అక్కడ కూడా భజన కార్యక్రమాలు అవి చేశారండి, అక్కడ కూడా వెళ్ళాము. యాక్చువల్లీ మేము ఏంటైతే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట, చాలా అంటే అనుకోలేదు. ఆ రోజే మేము గాజువాక వినాయకుని కూడా చూడడానికి వెళ్ళాం కదా, అదే రోజున కూడా ఈవినింగే ఇంకా మేము వెళ్ళాము. అదే బట్టలు డ్రెస్సులు కనిపిస్తున్నాయి అనుకోకండి. ఆ రోజు మేము అక్కడి నుంచి తొందరగా రాగానే ఇంకా డ్రెస్ మార్చేసుకొని స్నానాలన్నీ చేసుకొని మళ్ళీ సేమ్ డ్రెస్ వేసుకొని టైం కుదరక మేము వెళ్ళామన్నమాట. కానీ మేము పూజ చేసుకుంటామని అస్సలు ఎక్స్పెక్ట్ చేసుకోలేదండి, అనుకోకుండా జరిగిందని. ఎందుకంటే మా ఆంటీ గారు అయితే ఎలానో వచ్చారు. మేము యాక్చువల్లీ ప్రసాదం కూడా నైవేద్యం దేవుడికి పెడదాం, ఎలాగో వెళ్తున్నాం కదా నైవేద్యం తీసుకెళ్దామని మా హస్బెండ్ గారు అంటే పులిహారం ప్రసాదం చేశాను. పనిలో పని ఎలానో ప్రసాదం కూడా తెచ్చారు కదా, పూజ కూడా చేసుకోండి అని అన్నారు. ఇంకా ఆంటీ గారు ఎలా అన్నారు కదా, అప్పటికప్పుడే కొబ్బరికాయలు అవి తెచ్చుకొని పూజలో అయితే కూర్చున్నాము. ఇంకా పసుపు కుంకుమ అయితే అక్కడే ఉంటాయండి, వాటితోనే మేము పూజ అది చేసుకున్నాము. చాలా బాగా జరిగింది. మేము నిజంగా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. కొంచెం వీడియో అయితే మీకు ఇబ్బందిగా ఉండొచ్చు. పంతులు గారు అయితే గోత్రనామాలు అన్నీ చదివించారండి. నేను అసలు ఎక్స్పెక్ట్ చేసుకోలేదు. లాస్ట్ ఇయర్ కూడా మేమైతే పూజలో పాల్గొనలేదు, మాకు అసలు టైం కుదరలేదనమాట. ఈసారి అయితే అనుకోకుండా బాగా జరిగింది. నాకైతే ఫుల్ హ్యాపీ అనిపించింది. ఏంటంటే గోత్రనామాలు మావే కావాలా లేదంటే ఫ్యామిలీ మొత్తం చెప్పొచ్చు అంటే, లేదు అవసరం లేదు, మీ భార్యాభర్తలు పిల్లలవే కావాలని పంతులు గారు చెప్పారు. బాగా జరిగింది పూజ అయితే, ఫుల్ హ్యాపీ అనమాట. ఇంకా చెప్తున్నాను కదా, మేమైతే ఫుల్ టైర్డ్. ఇంకా వినాయక చవితి నుంచి అయితే తిరుగుతూనే ఉన్నాం, అలాగా ఫుల్ టైర్డ్ అయిపోయాము. ముందు ముందు అయితే మీకు ఇంకా వినాయక చవితి నిమగ్నం రోజు తీసిన వీడియో కూడా ఉందండి, అది కూడా నేను పోస్ట్ చేస్తాను. యూట్యూబ్లో ఏంటంటే మనకి షార్ట్ వీడియో కన్నా ఎక్కువగా లాంగ్ వీడియోకే మనకి బెనిఫిట్ అనేది ఉంటుందన్నమాట. షార్ట్ వీడియోకి ఎటువంటి లాభం ఉండదు, లాంగ్ వీడియోకి అయితే కొంచెం మనకి వాచ్ అవర్స్ దాంట్లోనే వస్తుంది. మా ఆయన గారు అయితే ఫోటో తీస్తారు, కొంచెం కొంచెం చూడని చెప్పాను. ఇవేవైనా మనకి స్వీట్ మెమోరీస్ అండి. మేము ఇంకొక జంట కపుల్స్ ఉన్నారనమాట. వాళ్ళిద్దరు కలిపి పూజ చేసుకున్నారు. తర్వాత అదే మా ఆంటీ వాళ్ళైతే ఆంటీ వాళ్ళు కూడా పూజ చేసుకోవడం జరిగింది. అంటే స్టేజ్ మీద అందరికీ సరిపోవట్లేదు కదా అని 2 పూజలు అయ్యాయన్నమాట అదే రోజున. అదే ఈ వీడియో ఆల్రెడీ మీకు ఇంతకు ముందు చూపించాను కదా, పక్క వీధిలో పక్క స్ట్రీట్లోన వినాయకుడిని పెట్టారు. అక్కడ కూడా భజన కార్యక్రమాలన్నీ చేశారండి. చాలా బాగుంది. పూజ అయితే కూడా చాలా బాగా జరిగింది. ఇంకా అక్కడ కాసేపు ఉన్నాను నేను, దేవుడిని కూడా చూసాను, మీకు కూడా చూపిస్తాను, చూసేయండి వీడియోలో అయితే. మేమైతే ఫుల్ ఎంజాయ్ చేసామండి. మేము వెళ్ళాము 2 డేసే కదా, ఇంతకుముందు అక్కడే ఉండేవాళ్ళం, ఇంకా భలే అనిపించేది. ఇప్పుడైతే మేము వేరే ఏరియాకి వచ్చేసాము. అక్కడ నుంచి ఏదైనా ఎటువంటి పరిస్థితుల్లో కూడా మేము వెళ్తామన్నమాట. ఒకవేళ లేట్ నైట్ అయిపోయినా ఏదైనా సరే అక్కడ మాకు ఆంటీ వాళ్ళు ఉన్నారండి. వాళ్ళైతే వాళ్ళ ఇంట్లో మేము స్టే చేస్తాము. ఆంటీ వాళ్ళైతే చాలా మంచోళ్ళు అనమాట. మాకైతే ఇంకా ఎటువంటి పరిస్థితుల్లో కూడా పంపించరు, పిల్లలతో ఉన్న నైట్ ఎలా వెళ్తారని ఇంకా అక్కడే మమ్మల్ని స్టే చేయమని చెప్తారు లిటరల్లీ. మేము ఇంకా ఫుల్ అయితే డ్యాన్స్లు గెంతులతో ఇంకా ఫుల్ ఎంజాయ్ చేసాం. నేనైతే దీనికి వాయిస్ ఓవర్ ఇవ్వను, కొంచెం మీ సాంగ్ అనేది వినండి.
వాడెవడో ఈ మధ్యన కప్పు నమ్మద్ది కప్పు నమ్మద్ది అని అంటున్నారు కదా, వాడెవడో ఒకసారి తెలుసుకో మరి.
ఈ జోడి చెట్టలో అమ్మాయిలందము, ఆ అమ్మాయిలకి పండు మాస్టర్ అంటే ఎంతో ఇష్టము. పండు మాస్టర్ డిస్కో మొత్తం దున్నేస్తాడు, కానీ వచ్చాక ఫెయిల్ అవుతాడు, ఫెయిల్ అవుతాడు, ఫెయిల్ అవుతాడు, ఫెయిల్ అవుతాడు. ఈ జోడి చెట్టలో అమ్మాయిల అందము, ఈ జోడి చెట్టలో అమ్మాయిల అందము, ఆ అమ్మాయిలకి పండు మాస్టర్ ఎంతో ఇష్టము. పండు మాస్టర్ సోమాతం దున్నేస్తాడు, ఆ పండు మాస్టర్ సోమాతం దున్నేస్తాడు. కానీ ఫైనల్ కి వచ్చాక ఫెయిల్ అవుతాడు, కానీ ఫైనల్ కి వచ్చాక ఫెయిల్ అవుతాడు, ఫైనల్ కి వచ్చాక ఫెయిల్ అవుతాడు, ఫైనల్ కి వచ్చాక ఫెయిల్ అవుతాడు, ఆ ఫైనల్ కి వచ్చాక ఫెయిల్ అవుతాడు, ఆ ఫైనల్ కి వచ్చాక ఫెయిల్ అవుతాడు.
చూసారు కదా తండ్రి కొడుకుల డ్యాన్సులు ఎలా అదరగొడుతున్నారో మొత్తానికి. మీరైతే ఎలా ఎంజాయ్ చేస్తారు వినాయక చవితిని? వినాయక చవితిలో ఇలాంటి సాంగ్స్ వేయడంలో పెద్ద తప్పేం లేదండి. అది ఓన్లీ ఎంటర్టైన్మెంట్ కోసమే. భక్తి భక్తే, ఇది ఎంటర్టైన్మెంటే. నేను మా ఆయన కూడా డ్యాన్స్ వేసాం. నిమజ్జనంలో అయితే ఫుల్ డ్యాన్స్లో, కానీ ఒక్క వీడియో కూడా తీయలేకపోయాను నేనైతే. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.